ఎరుంగని సుయోధనునకు ఎప్పుడు నీదు భుజదర్పము కాదే సహాయము, ఎద్ది ఆతనికి ప్రియంబు దానిని ఉదాత్తమతింతగనాచరింపు నీ మనమున సంతసిల్లు అనుమానము దక్కు మనుజ్ఞ ఇచ్చితిన్. కర్ణ, ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను కూడా చెప్తున్నా, నీ భుజబలం మీద నాకు ఎప్పుడూ అనుమానం లేదు. నువ్వు అంతటి శౌర్యమున్నవాడివి, అంతటి పరాక్రమమున్నవాడివి. నీ కంఠం తెగి నువ్వు పడిపోయిన యుద్ధభూమిలో కృష్ణార్జునులు అంటారు, అబ్బా ఏమి కర్ణుడు, ఏమి కర్ణుడి యుద్ధం అంటారు. నీ తల తెగిపోయిన రోజున భారత యుద్ధంలో పాల్గొన్న వీరులందరూ బతికిన వారంటారు, కర్ణుడు కర్ణుడే అంటారు. నీ కోరిక నెరవేరుతుంది, నాకు తెలుసు. అంతకు జాలుటెరుంగనే నీ శక్తి ఏమిటో నాకు తెలియదా కర్ణ? అంత శక్తివంతుడవి, కానీ అర్జునుడి ముందు నిలబడవు, నాకు తెలుసు. అందుకే చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నిజమేలే, ఇంతకన్నా నీకు కూడా మార్గం లేదు. మనస్ఫూర్తిగా ఆశీర్వచనం చేస్తున్నాను కర్ణ, నీకు దుర్యోధనుడి మీద ఉన్నటువంటి మిత్రధర్మం అటువంటిది, దుర్యోధనుడు నీ మీద ఉరిగిన విధానం అటువంటి. ఇప్పుడు ఇక నువ్వు తప్పుకోలేవు, ఇక నువ్వు యుద్ధం చేసి పడిపోకుండా ఉండడం నీకు సాధ్యం కాదు. కాబట్టి బతికినా చచ్చినా యుద్ధభూమి ఎంది. కాబట్టి దానిని ఉదత్తమతిందగనాచరింపు నీ మనమున సంతసిల్లు. నీవు ఎలా చెయ్యాలనుకుంటున్నావో అలాగే చెయ్యి, సంతోషంగా చెయ్యి. తాత మాట కాదని వెళ్ళానని అనుకోక్కర్లా, నేనే చెప్తున్నా, వెళ్ళు చెయ్యి. చేసి నువ్వు చెయ్యగలిగినంత యుద్ధం చేసేయి. చేసేస్తాడు కానీ గెలిపించేస్తాడు దుర్యోధనుడు దాన్ని భీష్ముడు అండో కర్ణుడు అండో. అది చిత్రం. తెలిసి తమ కర్తవ్యములు తాము చేశారు. కర్ణుడు ఎందుకు తక్కువ వాడయ్యాడు? ఆయన తక్కువ వాడనడానికి అవకాశం ఏం లేదు. కాబట్టి అనుమానము దక్కు మనుజ్ఞమిచ్చితిన్, ఇక మనసులో ఏ విధమైన శంక పెట్టుకోకు. ఆశీర్వచనం చేశాను, అనుమతి ఇచ్చాను, పో వెళ్ళు. బయలుదేరాడు కర్ణుడు. తాత ఆశీర్వదించావు, బయలుదేరుతున్నాను. ఇప్పుడు తనకి కడుపు మనసు నిండా ఒక సంతోషం. తనకి తెలుసు భీష్ముడు తనకేమవుతాడో, భీష్ముడికి తెలుసని తనకి తెలియదు. కానీ అంతటి మహాయోధుడికి తెలిసింది, తనకి అనుబంధం ఉన్నది, అందరూ మన వల్ల తాను మనవడేనని. ఇవాళ మనస్ఫూర్తిగా తాతా అని పిలిచాడు. అందరినీ పంపించేసి కౌగిట చేర్చుకున్నాడు భీష్ముడి ఇన్నాళ్లకి. చందన శీతలంగా మాట్లాడు తాత ఇవాళ అని అడిగాడు కదూ, అంత ప్రేమగా మాట్లాడాడు. నీ జన్మరహస్యం తెలుసన్నాడు. ఇంతకన్నా నీకు మార్గం లేదురా మనవడా, వెళ్ళు యుద్ధానికన్నాడు. ఇంతకాలం వెళ్ళి ఏం చేస్తావనేవాడు, వెళ్ళి పాడైపోతావనేవాడు. ఆ భీష్ముడే ఇవాళ వెళ్ళు, అందరిది ఒకటే దారి అన్నాడు. కాబట్టి ఇప్పుడు తను అంతిమంగా ఏం చెయ్యాలో అది చెయ్యడానికి మార్గము రాచబాటబడింది.
అమ్మయ్యా, గుండెల్లో ఉన్న ఒక బరువు తీర్చేసుకున్న ఏకాంతంలో కర్ణుడికి చెప్పేశా, నా దోషం లేదు అనుకున్నాడు భీష్ముడు, సంతోషంగా ఉన్నాడు. అమ్మయ్యా, ఇంకొక్కసారి మనసు విప్పి యుద్ధంలో ప్రాణం పోయే ముందు మాట్లాడేశా, కర్ణుడు సంతోషంగా ఉన్నాడు. ఇంత సంతోషంగా ఉన్నాడు, యుద్ధంలో గెలుస్తాడని దుర్యోధనుడు సంతోషంగా ఉన్నాడు. భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు వాళ్ళిద్దరూ కూడా మహాభారత సంగ్రామమునందు కౌరవులకి సర్వసైన్యాధిపత్యం నిరపిన తరువాత పతనమైపోయారు. అంటే ఇద్దరూ శరీరములను విడిచిపెట్టేశారు, యుద్ధమునందు వీరస్వర్గం అలంకరించారు. అలా వాళ్ళిద్దరూ శరీరత్యాగం చేసిన తరువాత కర్ణుడికి సర్వసైన్యాధిపతిగా దుర్యోధనుడు పట్టాభిషేకం చేశాడు. పట్టాభిషేకం చేసిన తరువాత యుద్ధం ప్రారంభం అయ్యేటటువంటి సందర్భం ఏర్పడింది. కర్ణుడు యుద్ధానికి బయలుదేరాలి. మొదటి రోజు యుద్ధం జరిగినప్పుడు గొప్ప సంగ్రామం జరిగింది. ఆ కర్ణుడు కూడా విజృంభించి యుద్ధం చేశాడు. కానీ చీకటి పడేసరికి మాత్రం యథార్థానికి కర్ణుడి పక్షం వైపు, అంటే దుర్యోధనుడి పక్షం వైపు చాలా గొప్ప నష్టం సంభవించింది. ఇంత గొప్ప నష్టం సంభవించినప్పుడు ఏం చెయ్యాలి, తరువాత అంత నష్టం జరగకుండా మళ్ళీ ఎలా పూడ్చుకోవాలి, ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలి అనేటటువంటి దాని మీద తర్జన భర్జన పడ్డారు. ఏనుగు మొలకి కట్టేటటువంటి మొలత్రాడు ఏదుంటుందో దాన్ని జెండాగా స్వీకరించి ఉంటాడు కర్ణుడు. అందుకని ఆ ఏనుగు మొలత్రాడు జెండాగా కలిగినటువంటి కర్ణుడు తనకి సర్వసైన్యాధిపత్యం ఇవ్వగానే దుర్యోధనుడికి అభయం ఇచ్చాడు. నా ప్రతాపం చేత, నా శౌర్యం చేత పాండవులను నిర్జిస్తాను, అర్జునుణ్ణి సంహరించి ఈ అఖండ భూమండలాన్ని కూడా నీకు కట్టబెడతాను, నువ్వు సార్వభౌముడవై యథేచ్ఛగా పరిపాలన చేద్దువుగానివి అని మొదటి రోజు మకర వ్యూహాన్ని రచించాడు. దానికి సమర్థవంతంగా ఎదుర్కొనడం కోసం అర్జునుడు అర్ధచంద్ర వ్యూహాన్ని రచించాడు. ఆ యుద్ధం జరిగినప్పుడు కర్ణుడు యుద్ధానికి వెడితే నకులుడు యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయాడు, కర్ణుడితో యుద్ధం చెయ్యలేక. అంటే యథార్థానికి ఆ రోజున కర్ణుడు తలుచుకుంటే నకులుణ్ణి సంహరించగలడు. కానీ కేవలముగా కుంతీదేవికి తానిచ్చినటువంటి మాట జ్ఞాపకానికి వచ్చి నకులుణ్ణి సంహరించకుండా విడిచిపెట్టేశాడు. ఆ తర్వాత మొదటి రోజు యుద్ధం పూర్తయినప్పుడు బేరీజు వేసుకుంటే ధర్మరాజు గారి పక్షం కన్నా నిజానికి దుర్యోధనుడి పక్షం వైపే ఎక్కువ నష్టం జరిగింది. రెండవ రోజు యుద్ధానికి బయలుదేరే ముందు కర్ణుడు దుర్యోధనుణ్ణి పిలిచి కొన్ని మాటలు చెప్పాడు. అర్జునుడు నాకన్నా గొప్పవాడేం కాదు, ఆయన దగ్గర ఎన్ని దివ్యమైనటువంటి అస్త్రములు ఉన్నాయో అన్ని దివ్యమైనటువంటి అస్త్రములు నా దగ్గర కూడా ఉన్నాయి.
నిజానికి అర్జునుడిలో లేనివి నాలో ఉన్నవి కొన్ని లక్షణాలు ఉన్నాయి. గట్టితనం కానీ, చురుకుతనం కానీ, లక్ష్యాన్ని గురి చూసి కొట్టడం కానీ, నేర్పు కానీ, లేకపోయినట్టయితే శౌర్యము కానీ, ధైర్యముతో తెగించి యుద్ధభూమిలోకి వెళ్ళడం కానీ, అపారమైన బాహుబలం కానీ అర్జునుడి కన్నా నాకే ఎక్కువ. అందుచేత దుర్యోధన, నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. అర్జునుడు నాకు ఎదురుగుండా నిలబడి యుద్ధం చెయ్యలేడు. కాబట్టి అర్జునుణ్ణి సంహరిస్తాను. అర్జునుడు సంహరింపబడిన తరువాత ఇక పాండవులు గెలవడమన్న ప్రసక్తే ఉండదు. కాబట్టి ఈ అఖండ భూమండలానికి నువ్వు సార్వభౌముడవవుతావు. కానీ నీకు కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినమని కర్ణుడు దుర్యోధనుడితో చెప్పాడు. అర్జునుడికి ఖాండవవన దహనం చేసినప్పుడు అర్జునుడు గాండీవాన్ని బహూకరించాడు. అది దివ్యమైనటువంటి ధనస్సు. ఆయన దగ్గర అంత పెద్ద ధనస్సు ఉందని మనం బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. నా దగ్గర కూడా ఒక ధనస్సు ఉన్నది. ఆ ధనస్సు పేరు విజయము. యథార్థమునకు ఆ ధనస్సు దేవతల చేత పరశురాముడికి ఇవ్వబడింది. పరశురాముడు నేను చేసినటువంటి శుశ్రూష చూసి ఆనందించి యోగ్యుడైనటువంటి శిష్యుణ్ణి అని మనసులో నన్ను మెచ్చుకుని నాకు ఆ ధనస్సుని బహూకరించాడు. అర్జునుడి దగ్గర గాండీవం ఉంటే నా దగ్గర విజయం ఉన్నది. అగ్నిహోత్రుడు ఖాండవన దహన సమయంలో అర్జునుడికి దివ్యమైనటువంటి రథాన్ని బహూకరించాడు. దానితో పాటుగా ఉత్తమాశ్వములను బహూకరించాడు. అక్షయబాణ తూణీరములనిచ్చాడు. నాకు యథార్థానికి అవన్నీ లేవు. లేకపోయినా వచ్చిన నష్టం లేదు, నేను పూరణ చేసుకోగలను. ఎందుకని అంటే నేను ఒక రథం మీద వెడుతున్నప్పుడు ఆ రథానికి ఏదైనా వైక్లభ్యం జరిగితే దాన్ని అధిగమించడం కోసం నన్ను అనుగమించి ఉత్తమమైనటువంటి రథములు వస్తూ ఉంటాయి. కాబట్టి అర్జునుడికి అగ్నిహోత్రుడిచ్చిన రథం లాంటి రథం నాకు లేదన్న బెంగ లేదు. ఇక అర్జునుడికి అక్షయ బాణ తూణీరాలు ఉన్నాయి. అందులో ఎన్ని బాణములను తీసినప్పటికీ ఇంకా కొత్తగా బాణములు వస్తూ ఉంటాయి. అయితే నాకు అలా బాణములను ఇవ్వగలిగినటువంటి అక్షయ బాణ తూణీరములు లేవనేటటువంటి బెంగ పెట్టుకోవలసిన అవసరం లేకుండా ఎన్నో బాణములను ఆయుధములను రథంలో వేసుకుని నేను వెనకాతల తీసుకుని వెడతాను. కాబట్టి నా దగ్గర కూడా ఆయుధాలు అయిపోయాయి అన్న ప్రసక్తి రాదు, బెంగలేదు, పూరణ చేస్తాను. అగ్నిహోత్రుడిచ్చినటువంటి గుర్రాలు అర్జునుడి దగ్గర ఉన్నాయి. నేను కూడా ఉత్తమాశ్వములను నా రథానికి కట్టి తీసుకుని వెడతాను. అది కాక ఎటూ నా వెనక వచ్చేటటువంటి కొన్ని రథాలకి ఉత్తమాశ్వములు పూంచబడి ఉంటాయి. ఇక నాకు లేనిది అర్జునుడికి ఉన్నది ఒకే ఒక్కటి. సారథి అర్జునుడికి చాలా గట్టివాడు.
సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ. కేవలము రథసారథ్యం చేయడం కాదు, ప్రమాదభరితమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎలా అధిగమించాలో సలహా చెప్తాడు, పొదివి పట్టుకుని కాపాడుకుంటాడు. నాకు అటువంటి సారథి లేడు, నాకు కూడా రథాన్ని నడపడానికి ఉత్తముడైనటువంటి సారథిని నువ్వు నియమించగలిగితే నా ప్రతాపం ఏమిటో ఇవాళ యుద్ధభూమిలో చూద్దుగానివి. కాబట్టి నాకు ఒక మంచి సారథిని ఇవ్వవలసింది అని అడిగాడు. అడగగానే తప్పకుండా నీకు అటువంటి సారథిని ఇతపూర్వమే నేను తీసుకొచ్చి సిద్ధం చేసి ఉంచాను, కాబట్టి బెంగపెట్టుకోకు, నీకు అటువంటి సారథినే ఏర్పాటు చేస్తాను, కృష్ణుడితో తుల్యమైనటువంటి సారథి అన్నాడు. ఎవరైనా? శల్యుడు. మీరందరూ మహాభారతంలో శల్యుడు అన్న ప్రసంగాన్ని విని ఉన్నారు. మద్రదేశాధిపతి, మాద్రికి స్వయంగా సోదరుడు. అటువంటి మద్రదేశాధిపతి అయినటువంటి శల్యుడు యథార్థమునకు నకుల సహదేవులకు మేనమామ కాబట్టి ధర్మరాజుకు కూడా మేనమామ. మేనమామ మేనల్లుళ్ళకి సహాయం చెయ్యాలి. అందుకే మహాభారత యుద్ధం ప్రారంభం అవుతోంది అనగానే ఆయన కూడా బయలుదేరి వచ్చాడు. అసలు నిజానికి ఆయన బయలుదేరింది ఉపప్లావ్యానికి వెళ్ళి ధర్మరాజు గారికి తన సహకారం అందించాలి అని. కానీ శల్యుడికి ఒక పెద్ద బలహీనత ఉంది, ఎవరైనా తనని పొగిడితే వశపడిపోతాడు. ఇది తెలుసు కాబట్టే మద్రదేశం దగ్గర నుంచి ఉపప్లావ్యం వరకు శల్యుడు ఏ మార్గంలో ప్రయాణిస్తాడో ఆ మార్గం అంతటా కూడా పందిళ్లు వేయించాడు, చాందినీలు వేయించాడు, నడబావులు తవ్వించాడు, అలాగే నృత్యములు ఏర్పాటు చేశాడు. వస్తున్నటువంటి సైన్యానికి వాహనాలకి కావలసినటువంటి సమస్త సదుపాయములను దుర్యోధనుడు సమకూర్చాడు. రోజు శల్యుడు అనుకునేవాడు ఇవన్నీ ధర్మరాజు గారు ఏర్పాటు చేశారనుకునేవాడు. ఒక రోజున మార్గమధ్యంలో ఆయాసం కలగకుండా ఇంత గొప్ప ఏర్పాట్లు చేస్తున్నటువంటి ఆ ధర్మరాజు గారికి సంబంధించిన మంత్రి ఎవరో ప్రవేశపెట్టమన్నాడు. ఈ మాట అనగానే దుర్యోధనుడు లోపలికొచ్చి చేతులు కట్టుకుని, నేనే ఇవన్నీ ఏర్పాట్లు చేశాను, మీకోసం నేనే చేశా, మీ మీద నాకున్న గౌరవం అటువంటిది అన్నాడు. ఎప్పుడైతే పొగడ్తకి వశపడిపోయేటటువంటి లక్షణమున్నవాడు శల్యుడై ఉన్నాడో ఆ దుర్యోధనుడిని చూసి అన్నాడు, నీకు ఏది కావాలో కోరుకో, నీకు ఇచ్చేస్తానన్నాడు. ఆ మాట అనగానే దుర్యోధనుడు అన్నాడు, సత్య సరస్వతివగు ఔచిత్య విశారదము నీదు చిత్తము, నియమౌదాత్యంబు మెరయ నాకు అమాత్యుడవై పూని నడపు మత్సైన్యంబున్. నాకు మంత్రివై ఈ మహాభారత యుద్ధంలో నాకు సహకారం చేసి నా సైన్యాన్నంతటినీ నడిపించి నాకు విజయాన్ని కట్టపెట్టు. వెంటనే శల్యుడు అన్నాడు, తప్పకుండా నేను నీ పక్షానే యుద్ధం చేస్తాను, అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మరి అవతల పాండవులు కదా మేనల్లుళ్ళు, అక్కడక్కదా వెళ్ళాలి. అందుకే దుర్యోధనుడు గడుసుతనంతో ఒక మాట అన్నాడు, తలప పాండవులను ధార్తరాష్ట్రులు నీకు ఒక్కరూప భక్తియుక్తి జాల నీవు నన్ను మాననీయుండుగాగా అనుగ్రహించి తగ పరిగ్రహింపు. మేమందరం సోదరులం కదా, పాండవులు నాకు సోదరులు, వాళ్ళకి నేను సోదరుణ్ణి అయినప్పుడు నువ్వు వాళ్ళకే మేనమామ ఎలా అవుతావు? మాకు మేనమామవే. కాబట్టి అటువైపు పక్షానికి వెళ్ళి సహకారం చేసినా నాకు సహకారం చేసినా తేడా ఏముంటుంది? ప్రేమ నా పట్ల కూడా చూపించచ్చు. అవతల జరగబోయేది యుద్ధం, అలా ఎలా చెల్లుతుంది? కాబట్టి పాండవుల పట్ల చూపించవలసినటువంటి ప్రేమతో సమానముగా నాయందు కూడా ప్రేమ చూపించి నా పక్షానికి వచ్చి నా వైపు మంత్రిత్వము వహించి నా సైన్యమును నడపమని అడిగాడు. తప్పకుండా అలాగే చేస్తానని మాటిచ్చాడు. కానీ మనసులో ప్రేమ ధర్మరాజు గారి మీద ఉంది. అందుకని ఉపప్లావ్యానికి వెళ్ళాడు. వెళ్ళి ఉపప్లావ్యంలో ధర్మరాజు గారిని చూశాడు, ఆయనతో మాట్లాడాడు. శల్యుడికి ఉన్నటువంటి బలహీనత ధర్మరాజు గారికి కూడా బాగా తెలుసు. అందుకే గొప్ప అతిథి సత్కారం చేశాడు, తీసుకెళ్ళాడు, ఉచితాసనం ఇచ్చాడు, కూర్చోపెట్టాడు, అర్ఘ్యపాద్యాలు ఇచ్చాడు, గొప్పగా స్తోత్రం చేశాడు. ఇంత ఆదరణ చూపించేటప్పటికీ శల్యుడు కూడా పాండవుల యొక్క ధార్మిక నిష్టని, అరణ్యవాస అజ్ఞాతవాస కాలముల యందు వాళ్ళు పడినటువంటి కష్టాలని, వాళ్ళ ఓర్పుని, వాళ్ళ ధృతిని, వాళ్ళ ధర్మాన్ని పొగిడి, ఒకనాడు ఇంద్రుడు ఎంత కష్టపడ్డా తరువాతి కాలంలో సుఖపడ్డాడో అలా ధర్మాన్ని పట్టుకున్నటువంటి మీరు కూడా సుఖపడతారు, అందులో ఏమీ సందేహం లేదు అన్నాడు. అంటే ధర్మరాజు గారు చాలా సంతోషించాడు. ధర్మరాజు గారు చూపించినటువంటి ఆదరణకి పొంగిపోయినటువంటి శల్యుడు మళ్ళీ ధర్మరాజు గారితో అన్నాడు, నీకేం కావాలో కోరుకో, నీకు ఇస్తానన్నాడు. ఎక్కడ ఎవరు పొగిడితే అక్కడ లొంగిపోతుంటాడు. ధర్మరాజు గారు చాలా చాలా తెలివైనవాడు, ఎక్కడా కూడా ఇబ్బంది పడే స్థితిని కల్పించుకోడు. అందుకని ఆయన అన్నాడు, మీరు నాకు చెయ్యవలసినటువంటి ఉపకారం ఒకటి ఉంది. మీరు అవతల దుర్యోధనుడికి మాటిచ్చానటు వైపు యుద్ధం చేస్తానని మాటిచ్చాను అని చెప్తున్నారు. నేను కాదనను, మీరు పెద్దలు, మీకు ఆ ప్రేమ ఉండవలసిందే, ఆ విశాల హృదయం ఉండవలసిందే, సేవించిన వారిని అనుగ్రహించవలసిందే, మేలు చేసి తిరి ఒక్కరి మెచ్చి వారి కోర్కి తీర్చుట పెద్దల గుణము కాదే, అది మదీయ చిత్తమునకు హర్షకరము, తివిరి ఒక్కటి వేడద అవధరింపు. అది పెద్దలకు ఉండవలసినటువంటి లక్షణం మామయ్య గారు. తనని సేవించిన వాళ్ళకి వరం ఇస్తారు. దుర్యోధనుడు ముందొచ్చాడు, మిమ్మల్ని సేవించాడు కాబట్టి మీరు ఆయనను అనుగ్రహించారు. యథార్థానికి ద్రుపదుడు ఉద్యోగ పర్వంలో చెప్పింది ఏమిటంటే, రాజులకు ఒక లక్షణం ఉంటుంది, ముందు ఎవరు వెళ్ళి అభ్యర్థిస్తే వాళ్ళ పక్షాన నిలబడతారు. కాబట్టి శల్యుడు, జరాసంధ కుమారుడు ఇటువంటి వారందరి దగ్గరికి కూడా ముందుగానే దూతలను పంపమన్నాడు. వీళ్ళు పంపే లోపలే దుర్యోధనుడు జాగ్రత్త పడి శల్యుణ్ణి తనకి వశం చేసుకున్నాడు.
కాబట్టి మీరు దుర్యోధనుడికి వరం ఇచ్చారు, దుర్యోధనుడి పక్షాన యుద్ధం చేస్తానంటున్నారని నేనేం బెంగ పెట్టుకోవట్లేదు. మీరు అలా చెయ్యొద్దు అని కూడా నేను మిమ్మల్ని నిర్బంధించను. ఎందుకనంటే మీ పెద్దరికం నిలబడాలి, మీరిచ్చిన మాట నిలబడాలి. మీరు అటే యుద్ధం చేయండి, కానీ నన్ను వరం కోరుకోమన్నారుగా, నాకొక్క ఉపకారం చేయండి. ఈ కాలమునందు అంటే మహాభారత యుద్ధ కాలమునందు గొప్ప సారథులు ఇద్దరే ఉన్నారు. నిజానికి వాళ్ళు సారథ్యము చేయవలసిన వాళ్ళు కారు. ఒకరు కృష్ణ భగవానుడు, వేరొకడు శల్యుడు. వాళ్ళిద్దరూ కూడా కేవలం సరదాకి నేర్చుకున్నటువంటి విద్య ఈ సారథ్యం. కృష్ణుడితో సమానమైన సారథి ఆ రోజుల్లో శల్యుడు ఒక్కడే. కాబట్టి కృష్ణుడు అర్జునుడికి సారథ్యం చేస్తున్నాడు. అర్జునుణ్ణి పడగొట్టాలని నిరంతర ప్రయత్నం చేసేవాడు కర్ణుడు. కర్ణుడికి ఉత్తమమైన సారథి కావాలి కనుక దుర్యోధనుడు మిమ్మల్నే సారథిగా నియమిస్తాడు. మీరు కర్ణుడికి సారథ్యం చెయ్యవలసి వస్తే తప్పకుండా చెయ్యండి, కానీ అదే పనిగా విమర్శించండి, ఎత్తిపొడుపు మాటలు మాట్లాడండి, అతని యొక్క శౌర్య ధైర్యములు నీరు కారిపోయేటట్టుగా మాట్లాడండి. దాని చేత కర్ణుడు జావగారిపోతాడు, మనసు చెదిరిపోతుంది, ఆయనకి లక్ష్యశుద్ధి లోపిస్తుంది. అది అదునుగా చూసి అర్జునుడు కర్ణుణ్ణి మట్టు పెడతాడు. కాబట్టి మీరు మాకు ఆ ఉపకారం చేసి పెట్టండి అన్నాడు. వెంటనే శల్యుడు అన్నాడు, కర్ణుని సారథినైనను నిర్ణయమున ఏను పార్థునింకాచదా, ఆ దుర్నయ విచారు నిమ్మి కర్ణ కఠోరంబులాడి కలతున్ బోరన్. నేను చేసేది కర్ణుడికి సారథ్యం చేస్తా, కానీ అర్జునుడు గెలవడానికి మార్గం సుగమం చేస్తా. కర్ణ కఠోరమైన మాటలన్నీ కర్ణుని యొక్క హృదయము తూట్లు పడిపోయేలా మాట్లాడతా. దాని చేత కర్ణుడికి స్థిరచిత్తం లేకుండా చేసేస్తా. అందుకే శల్య సారథ్యం అని పేరు వచ్చింది. ఎవరికి సారథ్యం చేశాడో ఆయన మరణించడానికి ఈయన కారణమయ్యాడు. మనసు ఒక చోట, సేవ ఒక చోట. పొగిడితే లొంగిపోయేటటువంటి లక్షణం ఎంత ప్రమాదకరమో మహాభారతంలో శల్యుడి యొక్క జీవితం మనకి నిరూపణం చేస్తుంది. కాబట్టి ఓ ధర్మరాజా, నువ్వు అడిగిన ఉపకారం చేస్తాను. దర్పమును తేజమును మాయ దలరబలికి చిక్కువరచిన ఏయంగ చేతులాడకునికి రాధాతనూజు నర్జనుడు తీవ్ర బహుళ బాణ పరంపర పాలుపరుచు. నేను ఏ మాటలు అనకూడదో, ఏ మాటలు మాట్లాడకూడదో అవే మాట్లాడతాను. ఆ మాటలు మాట్లాడుతుంటే నేను అలా సారథ్యం చేస్తుంటే అవన్నీ వింటున్నటువంటి కర్ణుడి యొక్క గర్వము, పరాక్రమము అన్నీ పక్కకి తొలగిపోయి మనసంతా కలత చెందుతుంది. అలా మనసు కలత చెంది ఉన్ననాడు అతను యుద్ధం మీద దృష్టిని నిలబెట్టలేడు. అలా యుద్ధం మీద దృష్టిని నిలబెట్టడంలో బలహీనత పొందినటువంటి కర్ణుడి మీద బాణ పరంపర కురిపించి అర్జునుడు యుద్ధంలో విజయాన్ని సాధిస్తాడు. అందుకని నేను అటు దుర్యోధన పక్షంలో యుద్ధం చేసినట్టు చేస్తా, కానీ విజయం మాత్రం మీకే కట్టబెడతా, కాబట్టి మీరు ఏమీ బెంగ పెట్టుకోక్కర్లేదు అని ఇంకేమైనా కోరుకోమన్నాడు ధర్మరాజు గారు. ఇంకేమీ కోరుకోవలసిన అవసరం లేదు, కానీ ఏది మీరు ఇందాక ఒక మాట అన్నారే, కష్టాలు పడ్డా కూడా ఇంద్రుడు గొప్పవాడయ్యాడని, ఏదా నహుషోపాఖ్యానం మాకు చెప్పండి అన్నాడు. ఎవరినైనా ఏమైనా చెప్పమన్నాం అనుకోండి, నా అంతవాణ్ణి నేను చెప్తున్నాను వాళ్ళు వింటున్నారని అదో గర్వానికి కారణం అవుతుంటుంది నా బోటిగడికి. అందుకని ఆ శల్యుడు ఎప్పుడైతే నహుషోపాఖ్యానం చెప్పమని ధర్మరాజు గారు అడిగాడో పొంగిపోయి నన్నింత ఆదరిస్తున్నాడు ధర్మరాజు మొదలైన వాళ్ళందరూ కింద కూర్చుని వింటున్నారని చెప్పి ఆ ధర్మరాజు గారికి నహుషోపాఖ్యానాన్నంతటినీ కూడా వివరించి చిట్ట చివర అదిగో ఆ నహుషుడు ఎలా పతనమైపోయాడో ఆ దుర్యోధనుడు అలాగే పతనమైపోతాడు, నువ్వు బెంగ పెట్టుకోకని ఊరడించి అక్కడి నుంచి బయలుదేరి హస్తినాపురానికి వెళ్ళాడు. హస్తినాపురానికి వెళ్ళిన తర్వాత మొదటి రోజు యుద్ధం అయిపోగానే ఇది తెలియని కర్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి నాకు కృష్ణుడితో తుల్యమైన సారథి కావాలని అడిగాడు. ఆయన ప్రారబ్ధం అలా వచ్చింది పాపం. వెంటనే దుర్యోధనుడు అటువంటి సారథిని నేను సిద్ధం చేసి ఉంచాను, బెంగ పెట్టుకోకని. ఎప్పుడు పొగుడుతూ మాట్లాడాలి తప్ప సారథ్యం చేయమంటే గబుక్కుని చీకాకు పడతాడు, కోపం వస్తుంది శల్యుడికి. అందుకని పరమ మర్యాదతో శల్యుణ్ణి పిలిచి ఒక మాట అన్నాడు. సత్యదీక్ష, శత్రువులకు కష్టాలు కలిగించడం, గొప్పతనం నీకు సహజంగా ఉండేటటువంటి లక్షణాలు ఓ శల్యుడా. నేనంటే నీకు చాలా ఇష్టం, చాలా ప్రేమ, అందుకని నా కోసం కదా నువ్వు యుద్ధం చెయ్యడానికి ఇటుపక్షంలోకి వచ్చి చేరిపోయావు. నాకు నువ్వు ఉపకారం చెయ్యాలి అంటే కర్ణుడికి సారథ్యం చేసి ఎలాగైనా సరే ఈ యుద్ధంలో నేను విజయం పొందడానికి అవకాశాన్ని కల్పించు అని ప్రార్థన చేశాడు. చేస్తూ శల్యుడితో అన్నాడు, గురుడును భీష్ముడుంజనిన కొంచెపు మూకలతోడ నేను సంగర విజయంబు గోరి భుజగర్వమునం సడిసన్న పాండు భూవర సుతవర్గమున్ దొడరువాడన కామది నిశ్చయించుటెవ్వరిగొని ఇంత నీ వెరుగవా నిను కర్ణుని కాదే నమ్మితిన్. శల్యుడా, నీకు తెలియదా, భీష్ముడు చనిపోయాడు, ద్రోణుడు చనిపోయాడు, ఎంతో సైన్యం పోయింది. అయినా ఇంకా నేను యుద్ధం చేయడానికి సిద్ధపడుతున్నానంటే కేవలముగా ఇద్దరి మీద నమ్మకం పెట్టుకున్నాను. నిజానికి పెట్టుకున్నది కర్ణుడి మీదే. అలా అనకపోతే శల్యుడు మాట వినడం. అందుకని నిన్ను చూసుకుని కర్ణుణ్ణి చూసుకుని కదా యుద్ధానికి ఎడుతున్నాను. ఇటువంటప్పుడు నువ్వు నాకు చేయవలసినటువంటి ఉపకారం చెయ్యకపోతే ఎలాగా? కాబట్టి ఎలాగైనా నువ్వు నా మాట ఆదరించి కర్ణుడికి సారథ్యం చెయ్యి అన్నాడు. అలా అనగానే అనిన విని కెంపు సంపున గనుగవ యుగ్రముగా బొమలు గదియగా ఫాలమ్మున చెమట వడమ నీ సుతు గనుగొని ఇట్లని అతడు కటములదరగన్. ఎప్పుడైతే దుర్యోధనుడు ఈ మాట అన్నాడో కనుబొమలు పైకెత్తాడు, చెక్కిళ్ళు అదిరిపోయి కళ్ళెర్రపడ్డాయి, నుదుటికి చెమట పట్టేసింది. నేను రాజుని, విలాస విద్యగా నేర్చుకున్నాను సారథ్యం. వెళ్ళి వెళ్ళి చిట్ట చివరికి నేను కర్ణుడికి సారథ్యం చేయనా? నాకేం అవసరం? నువ్వు రాజ్యం ఇస్తే రాజైన వాడు కర్ణుడు, నేనెందుకు కర్ణుడికి సారథ్యం చెయ్యాలి? నేను చెయ్యను. అసలు నాకున్నటువంటి బాహుశక్తి ఎటువంటిదో నీకు తెలీదా? ఇటువంటి పని నాకు అప్పచెప్పడం కన్నా ఒక పని చెయ్యి, నీకు ఉన్నటువంటి శత్రుబలం మొత్తాన్ని చంపి రమ్మను, చంపేస్తా. లేదా ఒక ప్రబలమైన శత్రువుని ఎంచుకో పాండవ పక్షంలో, మామయ్య ఆ శత్రువును పడగొట్టని చెప్పు, వాణ్ణి పడగొట్టి వచ్చి నీ కోరిక తీర్చి వెళ్ళిపోతా. ఎంత గొప్పగా మాట్లాడాడో చూడండి. కాబట్టి నువ్వు ఎవరినైనా అడుగు, ఈ రెండిట్లో నీ ఇష్టం. మొత్తం పాండవ పక్షాన్ని చంపేయమంటావా, లేకపోతే నీకు ప్రబల వీరుడు ఎవరైనా విరోధి ఉంటే చెప్పు, వాడిని ఒక్కడిని చంపమంటావా? చేసేసి వచ్చేసి నీకు ఆ శుభవార్త చెప్పి మా ఊరు వెళ్ళిపోతాను తప్ప ఈ సారథ్యాలు అవి నన్ను చేయమని అడక్కు, కర్ణుడికి నేను సారథ్యం చేయను అని. నరవర చూడవే తెలియనాదగు బాహులు మద్బలంబు నీ వరయక పల్కితే ఒకనికక్కట సారథినై రథిత్వ నిస్ఫురణముదక్కనోపుదునే సూతతనూజుడు షోడశాంశముందరయుడు నాకు వాసవసుతున్ మురమర్దను జీరికింకొనన్. అసలు నా బాహువుల వంక చూశావా దుర్యోధన? అసలు నా బాహుబలం ఏమిటో గమనించావా? నా శౌర్య పరాక్రమములు ఏమిటో చూశావా? కర్ణుడు నా పరాక్రమంతో పోలిస్తే నా పరాక్రమంలో 16వ వంతుకి సరిపోడు. అటువంటి వాడికి నేను సారథ, నేను ఎందుకు చేస్తాను సారథ్యం? నేను చేయను. నువ్వు చెప్పినా నేను ఒప్పుకోను, నేను వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోతున్నాడు. దుర్యోధనుడికి తెలుసు ఏం చేస్తే వెనక్కి వస్తాడో. గబగబా వెళ్ళి, నిన్ను సారథ్యం చేయమంటున్నానని తక్కువ పని అప్పచెప్పాను అనుకుంటున్నావా మామ? కాదు, ఈ భూమండలం మీద కృష్ణుడి కన్నా గొప్ప సారథి ఎవరైనా లోకంలో ఉంటే నువ్వు ఒక్కడివి. ఆయనతో సమానమైన సారథి ఇక భూమి మీద లేడు, అందున మన పక్షంలో అసలు లేడు.
కృష్ణుడు ఎంత గొప్పగా అర్జునుణ్ణి కాపాడగలడో, ఎంత గొప్పగా సారథ్యం చేయగలడో, అంత గొప్పగా సారథ్యము చేయగలిగిన వాడివి నువ్వు ఒక్కడివే. అందుకు నిన్ను అడిగా కర్ణుడికి సారథ్యం చేయమని. పొగిడాడు కదా మళ్ళీని. మళ్ళీ గబగబా వెనక్కి వచ్చాడు వెళ్ళిపోతున్నవాడు. వచ్చి నను కృష్ణు కంటే అధికుండని ఇమ్మను జేంద్రకోటి ఆకర్ణింపంకొనియాడితివి, విమల యశోఘనుడగు కర్ణునకు రథము గడపెదనధిపా. అంతలో మారిపోయింది మాట. విమల యశోధనుట్ట కర్ణుడు. అప్పటిదాకా ఏమన్నాడు? నా పరాక్రమంలో 16 వంతుకు సరిపోదన్నాడు. అబ్బబ్బా, కర్ణుడు ఎంత గొప్ప కీర్తి కలవాడయ్యా, ఎంత పరాక్రమం ఉన్నవాడయ్యా, ఎంత మాట అన్నావు, ఇంతమంది రాజులు చూస్తుండగా కృష్ణుడితో సమానమైన సారథ్య ప్రతిభ కలిగిన వాణ్ణి నేనే అన్నావు, కాబట్టి నీ మాట అంగీకరిస్తా, కర్ణుడికి సారథ్యం చేస్తా అని మళ్ళీ ధర్మరాజు గారు గుర్తొచ్చాడు. మరి ధర్మరాజుకు మాట ఇచ్చాడు, ఇక్కడ సారథ్యం చేస్తాను కానీ కర్ణుడికి మనసు నిలబడకుండా చేస్తానన్నాడు. అందుకని ముందే దుర్యోధనుడి దగ్గర సావకాశం కల్పించుకున్నాడు. జనవల్లభ, ఒక సమయము విను, ఈతనితోడ నేను విచ్చలవిడి తోచిన మాటలెల్లా ఆడుదు, నను ఎగ్గులు వట్టకుండినన్ పొందొనరు. నేను తప్పకుండా సారథ్యం చేస్తా కర్ణుడికి, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నేను ఈ సారథ్యం చేసేటప్పుడు నా ఇష్టం వచ్చిన మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాను. నేను ఇలా మాటలు మాట్లాడుతున్నానని అందులో తప్పులట్టుకుని నువ్వు ఇలా మాట్లాడచ్చా అలా మాట్లాడచ్చా అని నన్ను అనకూడదు. నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడడానికి నాకు అవకాశం ఇస్తే తప్పకుండా సారథ్యం చేస్తాను. ఇంత ప్రేమతో ఒప్పుకున్నవాడు ఇంకోలా మాట్లాడతాడని ఎందుకు అనుకుంటాడండి దుర్యోధనుడు? అంటే ఎవడు చేసిన మోసం వాడికి చేటు తెచ్చింది. మోసంతో శల్యుణ్ణి తెచ్చుకున్నాడు, అది కొంప ముంచేసింది.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.